మా వారు ఎప్పుడు తినేదాని దగ్గర అది కావాలి ఇది కావాలి అని అస్సలు అడగరు. అలాంటిది ఈరోజు ఆఫీస్ నుంచి రాగానే నాకు వేడి వేడి అన్నం చేసి పచ్చి దోసకాయ పచ్చడి చేయవా అని చెప్పారు. ఇంకా మా వారు అంత ప్రేమగా అడిగితే నేను చేయకుండా ఉంటానా? ఇంకా వారి కోసం అయితే పచ్చి దోసకాయ పచ్చడి చేయడం స్టార్ట్ చేసేసాను. ముందుగా దోసకాయలు కట్ చేసి పక్కన పెట్టేసేసుకొని రోల్ని శుభ్రంగా కడిగి అందులో పచ్చిమిరపకాయలు అలాగే చిన్నులపాయ వేసి దంచేసిన తర్వాత ఒక ముద్ద చింతకాయ పచ్చడి వేసి దాన్ని కూడా దంచేసిన తర్వాత పెద్ద ఉల్లిపాయ వేసి దాన్ని కూడా దంచేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసి దంచేసి ఇవన్నీ కచ్చపచ్చగానే దంచేసుకోవాలి. పచ్చడి అనేది అప్పుడే చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసేసుకొని ఎండుమిరపకాయలు వేసిన తర్వాత పోపు గింజలు అలాగే కరివేపాకు వేసేసి అవన్నీ చిటపటలాడిన తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చడిని వేసేసుకొని ఒకవేళ ఉప్పు సరిపోతే చూసుకొని ఉప్పు వేసుకోండి. చింతకాయ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి.